చైత్ర విక్కీ వాళ్ళు ఒక్కటిగా కలిసి ఉండడం చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న కోనేటిలో పద్మావతి దూకేస్తూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే పద్మావతి అని చెప్పేసి అయితే తన వెంకే దూకేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతిని కాపాడి బయటికి తీసుకొని వస్తూ ఉంటాడు. అలా తనని ఎత్తుకొని అయితే బయటికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఎందుకు పద్మావతి ఇలా చేసుకున్నావు, ఏమైంది నీకు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న పద్మావతి వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర అయితే వాళ్ళిద్దరినీ చూసి ఏంటి ఇది ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి నీళ్లు తాగేయటంతో నీళ్లు కక్కిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి లెగ్గు, పద్మావతి, పద్మావతి లెగ్గు, నువ్వు నన్ను చూడు పద్మావతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే నీళ్ళన్నీ కక్కేసి ఒక్కసారిగా లెగిచి కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీని చూసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అయితే చేయి పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి మాత్రం విదిలించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి పద్మావతి ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే మీరు ఏదో ఏకాంతం కోసం ఇక్కడికి వచ్చారు, నా వల్ల మీకు డిస్టర్బెన్స్ ఉండకూడదు, అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చైత్ర విక్కీ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న పద్మావతిని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే మీ ఇద్దరి ఏకాంతతను డిస్టర్బెన్స్ చేసినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరి వైపు చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఏంటి పద్మావతి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ నుండి పద్మావతి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.